అలా వదిలిపెట్టక బయటికి.
అయిపోయి అయిపోయి
గట్టిగా పట్టు.
లే పిల్లగా లే.
మంచి అయితే లేదు.
Hello guys, welcome back to our channel MayyiCreations. చిన్న పిల్లలు ఉన్న ఇంట్లోకి అయితే నాగుపాము వచ్చింది. అసలు ఈ నాగుపాము ఆ సజ్జ మీద ఉన్నా అని చెప్పి కాల్ చేశారు. ఆ సజ్జ మీద ఇక్కడనైతే మొత్తం అంత షీదు షీదు సామాన్లు, చిత్తడి చిత్తడి అంగడంగడు ఉన్నది ఇలా మొత్తం ఇంట్లోనైతే సామాన్లతోటి. ఆ పైన కోడి పెట్టినట్టు గుడ్లు పెట్టేదంట. సో ఆ గుడ్ల కోసం అయితే వచ్చింది ఇక్కడ నాగుపాము అని చెప్పి చెప్పిళ్ళు. ఇది ఎక్కడో కాదు, జనగాం జిల్లా చిల్పూర్ మండల్ కొండాపూర్ గ్రామం, అంటే మా ఊరే. ఇవాళ దాన్ని రెస్క్యూ చేద్దాం. సో మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వన్యప్రాణుల్ని కాపాడదాం, ప్రకృతిని రక్షించుకుందాం. ఈ వన్యప్రాణులు కాపాడడంలో మీరు భాగం కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. నేను చేసే పని కరెక్ట్ అయితేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారని చెప్పి రిస్క్ తీసుకొని మరీ రెస్క్యూ చేయడం జరిగింది.
నాగుబామరా
ఆ?
అది దాని పట్ట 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 నాగుబాము.
ఏదో పట్టుకునే ఉన్నది, లోటు దొడ్లు పెట్టుకునే ఉన్నది.
ఏ ఇది కూడా పట్టుకోరా, కట్టె పట్టుకోరా.
ఇగో గీ గీ బత్త ఎక్కు. ఆహా, గీ బత్త గీ ఎక్కు. నువ్వు ఫోన్ లైట్ తీసుకోరా, గచేత ఫోన్ లైట్ తీసుకో.
ఇగో ఇది పట్టుకుంటా.
ఇటు పెట్టరా ఫోన్ లైట్.
ఉన్నది, అలానే ఉన్నది.
అరే పట్టరా, ఏం కాదు, తర్వాత వీడియో చేద్దాం.
గౌతమ్మ
కట్టినా లేదా లేదు లేదు, అలా వదిలిపెట్టక బయటికి.
అయిపోయి అయిపోయి
గట్టిగా పట్టుకుని
నాగమా
నమ్ము
నాకు బాగా మరి నేను చెప్పి అది అప్పటి నుంచే కాదు, అట్లనే
అదేమో తింటుంది,
అది అసలు మెసలు వస్తలేదు దానికి, అది పట్టుకొని
పెట్టుకున్నాను.
అదేమో తిన్నది.
అదేమో తింటాంది బిడ్డ.
గుడ్డు, ఆ గుడ్డ మింగింది.
కోడిగుడ్లు కోడిగుడ్లు కోడిగుడ్లే.
అట్లే.
ఓ పోతుంది.
కొట్ట కొట్ట కొట్ట
కొట్టకి ఆయన వారేస్తాడు.
ఆయన కొట్టనీయాడు, కొట్టద్దు కొట్టద్దు, నాగుపాము కొట్టకు.
ఆ కింద కొడుతుంది అది, కింద కొడుతుంది మళ్ళా భూమిని కొట్టింది అది.
కొట్టు.
ఆ, కొట్టద్దు, వద్దు.
సూపర్ నాగమా.
నువ్వు మళ్ళీ నీ చేత కొట్టకు.
అది కట్ అదే పో.
ఇగో
నువ్వు కోడలు
సంచా
సంచన్ అదనుకో,
కొట్టకి ఆగు.
జరుగు జరుగు బాబు జరుగు.
డబ్బా డబ్బా అనుకో.
డబ్బరా
వద్దు, నువ్వేమన్నా
అబ్బా నేను ఆగుతాను, పోతాడు.
డబ్బలేదు,
నువ్వు కొట్టకు.
ఏదో కొట్టకైనా పట్టుకోపోతాడు.
ఆ, నువ్వు కొట్టరా, కొట్టకు. ఇదివరకే మనకు మంచి అవుతలేదు,
డబ్బా డబ్బా ఏది? డబ్బా
లే పిల్లగా లే.
మంచి అవుతలేదు. వాడు
లే అని
డబ్బా డబ్బా డబ్బా
ఇగో ఏం డబ్బా ఇదా?
ఏం కాదు, ఎటు పోదు, ఎటు పోదు.
నువ్వు కొట్టకు బాబు.
నువ్వు కొట్టక అల్లిపా అనిపిస్తుందా?
సంచిలే
ఆయన ఉన్నాక ఆయన పడతాడు.
సంచిలే.
డబ్బా డబ్బి ఇది సంచి కాదు. ఇగో సినిగి చెప్పింది ఈ సంచి
ఈ డబ్బా అయితే బెసిందట.
కాదు, అది ఇయ్యి, అది ఏదో ఒకటి ఆడ వారబోసి ఇయ్యి.
ప్లాస్టిక్ డబ్బి ఒకటి.
మంచి సంచి రాజు ఒకటి
పెద్దది
ఆ సంచి అదేంటి?
రెండు సంచి.
అట్లాంటిది కాదు,
ఏ అది కాదు,
అదా
పచ్చళ్ళు పెట్టుకుపోయేది,
ఇగో ఇగో అదే
ఏ గల్ల పడుతుందా?
పచ్చళ్ళు పెట్టుకుపోయేది బావా.
ఏది ఇంకా ఏడున్నాయి డబ్బాలు మరి?
అన్నీ ఉన్నాయి అన్ని.
జారిపోతాంది సార్ మహేష్.
ఇగో కాబట్టి మూత కరెక్ట్ పడుతుంది.
జర పట్టుకో మంచిగా.
ఇగో చూడు,
ఆ మూత కరెక్టే ఉన్నది.
ఇగో చూడు,
అయ్యా నిమ్మలంగా జర పుణ్యం ఉంటుంది.
అరే మెల్లగా ఇంకా చూడు, అందరూ ఉన్నారు చూడు మంచిగా.
ఏమో బిడ్డ,
కొట్టే కొట్టావా?
తమ్ముడు అది ఉన్నదా? ఇగో పోతున్నది,
ఇంకా మంచం మీద ఉన్నాడు.
మూత ఉన్నది.
మరి మెల్లగా.
యూట్యూబ్లో ఒకరికి సేమ్ అట్లనే వేసింది.
చెయ్యి చెయ్యి బిడ్డ.
చేతురా
ఇంత ధైర్యం ఉందారే?
మూత
ఆయన నేర్చిండు పెద్ద పెద్ద పావునే పట్టే బైకడ,
ఎక్కడ
మా బాల బైక పెద్ద పావును పట్టిండు.
ఉల్టా పట్టినారా?
పెట్టు పెట్టు.
తలకాయ మీదకు నచ్చింది.
గల్లకి ఎట్లా పోయింది అసలు?
ఏమో తెలియదు.
ఎట్లొచ్చిందనే
ఆడ కోడి గుడ్లు పెడతాను నాని, అది అల్ల ఎట్లా పెడతానో
కోడిగుడ్లు ఉన్నాయి. అది ఎన్ని రోజులు అయినో
మూత కూడా మూత పెట్టి ఉంది.
ఏమో తెలియదు.
అది ఏ దేవుడి పుణ్యాలు అయ్యారా?
ఈ గుడ్డ గిది ఏదో బయటకు ఎక్కింది అది.
గిల్లున్నాయి.
దీని కింద గుడ్డ.
అలానే వాసన వస్తుంది, గుడ్ల
అది
అందులో కోడిగుడ్లు ఉన్నాయి, ఎడ
వాసన.
ఎంగు చిన్నదే పాము, చిన్నదే.
తిన్నట్టున్నది.
ఇంకోటి ఏమైనా ఉన్నాయా చూస్తావా ఒకసారి?
చిన్నదైన పాము పామే కదా.
పాము పాము.
ఏమైనా ఉన్నాయా చూస్తావా? ఒకసారి చూడు.
ఇక దీన్నే అమ్మాయి పంపిస్తే తోలుకొస్తుంది అది.
కాదు ఇంకేమైనా ఉంటాయా అట్లే?
దాన్ని దొరికే వాళ్ళు.
మళ్ళీ అయినా
ఏమో
అది ఎన్ని ఇంకెన్ని రోజులైనా అవి ఇంకెన్ని
ఎట్లా నేర్చుకున్నావా గత ధైర్యం ఎక్కడిది?
ఒకసారి చూస్తావా?
రోజులైనా ఒకసారి
చూడు చూడు జరే
లైట్ లైట్ పట్టి
మీద చూడను, ఇంకా చూడిపోనా అజ్జి
చూడు
ఫోన్ ఫోన్ ఏది? Phone light.
అమ్మతోడు
చూడిపోనాని.
అమ్మా
ఓ డాడీ బేవడతాడు బాబు.
నేను ఇక్కడ అప్పుడే వస్తాను బయట.
నా గీ సాంచి గిది గీ అది ఆ కిందే కాకపోతే అట్లే ఏమన్నా
దా ఉన్నాయి దా.
లేదు,
అక్కడికి ఎట్లా ఎక్కింది అసలు అర్థమవుతుంది.
చేసినప్పుడు ఇల్లుండే.
ఇప్పుడు గిన్నె నుంచి వెళ్ళి ఒక ఇట్లా పోవచ్చు. ఇప్పుడు ఇటు అటు సైడ్ రంధ్రం ఉన్నా అనుకో, ఆ వాడు ఉన్నాయి ఇక ఈ నుంచి వెళ్ళి పైకి ఎక్కొచ్చు.
తలుపు తీయకపోతే నేను నిన్న నేను అదే అన్న పక్కతోని యో తలుపు తీసిపోతానని ఆడు అక్కను నేను వద్దన్నా, నేను పెట్టి వచ్చిపోయినా.
నేను పొలగల గడుపులో నేను ఇంకా తీస్తానా, ఇంకా తీస్తాను, ఇంకా పెద్ద ఇట్లా ఎత్తా.
మళ్ళా అక్కడ ఒక పొక్కు ఉన్నది, అది పైప్ పొక్క, అందుకే ఇళ్ళకి వెళ్తుంది
దోమలు పుట్టినా మంచిదే.
వచ్చిందో నిజంగానే ఆంజలికి పైపులకి వచ్చింది.
ఆ చెత్తల ఆ నుంచి ఇక్కడికి.